హాయ్ అండి, welcome back to our channel. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. సండే అయితే మా పిల్లల్ని పార్క్ అయితే తీసుకెళ్ళాము. ఇక్కడైతే సండే మధ్యాహ్నం వ్లాగ్ అండి. ఇక్కడ నేనైతే చికెన్ తెచ్చుకున్నాము. చికెన్ని ఫస్ట్ క్లీన్ చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం, కొంచెం ఉప్పు కలిపి పెట్టుకున్నాను. నేను నెక్స్ట్ వచ్చేసి ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర ఇవన్నీ పక్కన పెట్టుకున్నానండి. ఆనియన్, టమాటో వచ్చేసి ఒక మిక్సీ జార్లో మేము గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా, ధనియాల పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఉప్పు కావాలండి, కారం కూడా. వీటన్నిటిని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక బండి తీసుకొని బండిలో కొంచెం ఆయిల్ పోసిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత టమాటా వేయాలి. టమాటా కూడా మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించాలండి. వేయించిన తర్వాత కొంచెంసేపు ఆగి ఇవి కొన్ని మగ్గిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే దీంట్లో మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేస్తానండి. ఫైవ్ మినిట్స్ వదిలేసిన తర్వాత దీంట్లో ఉప్పు, కారం, పసుపు, ఇంకా గరం మసాలా ఇవన్నీ అయితే వేసి కొంచెం సేపు మగ్గనిస్తానండి. ఇవి కొంచెం అన్ని వాటర్ అన్నీ వచ్చిన తర్వాత నేనైతే ఒక గ్రేవీ చేశానండి కదండి, దాన్ని అయితే వేస్తాను. ఇక్కడ వచ్చేసి ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నేను చూపించే విధంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ మీద క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. లైక్ బటన్ ఉంది కండి, లైక్ మీద క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే ఉడికేసిందండి. ఉడికిన తర్వాత నేనైతే ఇలా కొత్తిమీర వేసి పక్కన పెట్టుకున్నాను. ఈవినింగ్ అయితే పిల్లల్ని పార్క్ అయితే తీసుకెళ్ళామండి. పిల్లలకి ఏంటంటే కొంచెం రిలీఫ్ అనేది ఉండాలి కదా, డైలీ స్కూల్కి వెళ్ళి వస్తూ ఉంటారు, సాటర్డే సండేనే కదా ఖాళీ ఉండేది. పిల్లల్ని అయితే ఇలా ఈవినింగ్ అయితే పార్క్ అయితే తీసుకెళ్ళాము. ఫైవ్కి తీసుకెళ్ళగానే మస్కిటోస్ అయితే పిల్లల్ని ఆట ఆడేస్తున్నాయి. అందుకని త్వరగా అయితే పిల్లల్ని ఆడించి ఇంటికైతే వచ్చేసామండి. ఇదైతే అండి నా సండే వ్లాగ్ వచ్చేసి. మీ అందరికీ ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.